Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Khajur Barfi ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇందులో నేను జాగరీ కానీ షుగర్ కానీ యూస్ చేయలేదు. మన ఇమ్యూనిటీ పెరగటం కోసం అలాగే బోన్స్ స్ట్రెంగ్త్ కోసం గోందు చాలా మంచిది. గోందు, డ్రై ఫ్రూట్స్ అలాగే డేట్స్ యూస్ చేసి ఈ Khajur Barfi ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ బర్ఫీ ఒక పది రోజుల పాటు నిలవ కూడా ఉంటుందండి. వింటర్ సీజన్లో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. సింపుల్ బర్ఫీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ముందుగా థర్టీ గ్రామ్స్ గోందు అంటారు కదా, లడ్డూస్ చేయటానికి యూస్ చేసే గోందు తీసుకోవాలి. కతీరా గోందు కాదు, ఇది మామూలు స్వీట్స్లో యూస్ చేసే గోందు. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ పిస్తా, ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు, ఫిఫ్టీ గ్రామ్స్ బాదాము, ఫిఫ్టీ గ్రామ్స్ వాల్నట్స్, అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ ఎండు ద్రాక్ష తీసుకోవాలి. ముందు డ్రై నట్స్ అన్నిటినీ మీకు కుదిరితే సన్నగా కట్ చేసుకోండి, లేదు అంటే కనుక మిక్సీ జార్లో పల్స్ మోడ్లో ఇలాగ చంక్స్ కింద కట్ చేయాలండి. పౌడర్ చేయొద్దు, మనకివి చిన్న చిన్నగా ముక్కల కింద రావాలి. అలా పల్స్ మోడ్లో వేసి రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ సీడ్స్ తీసేసిన డేట్స్ తీసుకోవాలి. ఒకవేళ మీరు యూస్ చేసే డేట్స్ గట్టివి అయితే గనక వన్ అవర్ హాట్ వాటర్లో నానబెట్టి తీసుకుని యూస్ చేసుకోండి, అప్పుడు మెత్తగా అవుతాయి. ఇందులోకి ఎండు ద్రాక్ష కూడా వేసి ఈ రెండింటిని కలిపి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మనం మిక్సీ జార్లో వేసుకుంటే గనక ఇలాగ డేట్స్ అలాగే ఎండు ద్రాక్ష పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టి దానిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని ఫ్లేమ్ వేడెక్కాక మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ గోందుని ఫ్రై చేసుకుందాము. గోందు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ మాత్రం కొంచెం తక్కువే ఉండాలి. మనం ఇలా మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఉంటే గనక ఇవి బాగా పొంగి ఇలా వైట్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఇలా చేంజ్ అయ్యి అన్నీ పొంగినాక ఈ గోందుని తీసి పక్కకు పెట్టుకుందాము. అదే కడాయిలో నెయ్యి ఉంది కదా, అందులోకి మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న డేట్స్ అలాగే ఎండు ద్రాక్ష పేస్ట్ కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకుందాము ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్. ఫ్లేమ్ మాత్రం చూసుకుని పెట్టుకోండి, లేదు అంటే మాడిపోతుంది. ఇందాక మనం రెడీ చేసుకున్న గోందు ఉంది కదా, అది ఆరిపోతే గనక మీరు క్రష్ చేసుకోండి. నేనైతే మిక్సీలో వేసి క్రష్ చేసుకుంటున్నాను. ఇందాక ఆల్రెడీ డేట్స్ది మిక్సీ వేసాం కదా, సేమ్ అదే మిక్సీ జార్లో ఈ గోందు కూడా వేసి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ డేట్ మిక్స్చర్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఇందాక చాప్ చేసుకున్న డ్రై నట్స్ అన్నీ వేసి బాగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా చంక్స్ లాగా ఉంచుకోవాలండి, పౌడర్ మాత్రం చెయ్యొద్దు నట్స్ని. రెండు టీ స్పూన్స్ గసగసాలు వేసుకోవాలి, ఇవి ఆప్షనల్. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, ఈ డేట్స్ మిక్స్చర్లో బాగా మిక్స్ అయ్యేటట్టు.
గోంద్ పౌడర్ కూడా ఇందులో వేసుకుందాము. నేను డేట్స్ వేసిన మిక్సీ జార్లోనే సేమ్ దానిలోనే నేను దీన్ని క్రష్ చేశాను, అందుకే కలర్ కొంచెం చేంజ్ అయింది అంతే. ఈ గోందు పౌడర్ కూడా వేసి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవటమేనండి. టూ మినిట్స్ కల్లా మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది ఇలాగా. ఇంకొక టూ త్రీ మినిట్స్ తర్వాత మనకి మిక్స్చర్ షైనీగా వస్తుందండి, గీ బయటికి వచ్చి. ఇలా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంతలో మనం ఒక ట్రే తీసుకుని ప్లేట్ ఎందులో అయితే చేద్దాం అనుకుంటున్నామో బర్ఫీ దానిలోకి బటర్ పేపర్ రాసి గీ అప్లై చేసి రెడీ చేసి పెట్టుకుందాము. ఇదిగోండి, ఇలాగా గీ బయటకు వచ్చి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది అంటే మనకి బర్ఫీ రెడీ అయిపోయినట్టే. స్విచ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా రెడీ చేసుకున్న ట్రేలోకి మనం ఈ బర్ఫీ మిక్స్చర్ వేసి స్పాచులాతో కానీ లేదన్నా ఒక స్టీల్ బౌల్ కానీ తీసుకుని నిదానంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవటమే. ఇలాగా చేసుకున్నాక పైన గసగసాలు వేసుకుంటే బాగుంటుంది, ఇది కూడా ఆప్షనల్. ఇలా గసగసాలు కూడా వేసుకుని రెడీ చేసుకున్న ఈ మిక్స్చర్ని మనం వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. కట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన మిక్స్చర్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. వన్ అవర్ తర్వాత ఈ ట్రేలోంచి బయటికి తీద్దాం దీన్ని. ఇదిగోండి, ఈజీగానే వచ్చేస్తుంది. ఈవెన్ బటర్ పేపర్ లేకపోయినా వచ్చేస్తుంది. నేను కరెక్ట్గా స్క్వేర్ షేప్స్ రావటం కోసం ఎడ్జెస్ కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే కట్ చేసుకోండి, లేదు అంటే కనుక స్కిప్ చేసుకుని మామూలుగా కట్ చేసేసుకోండి. బటర్ పేపర్ కూడా తీసేసి మీకు కరెక్ట్గా కావాల్సిన సైజు షేపు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేనైతే ఇలాగా కరెక్ట్గా స్క్వేర్ షేప్స్ కట్ చేశాను. మన Khajur Barfi రెడీ అయిపోయింది చూసారా. చాలా సింపుల్ అండి చేసుకోవటము. ఈ వింటర్ సీజన్లో అయితే గనక అందరూ తప్పకుండా తీసుకోవాలి ఇమ్యూనిటీ కోసం, పెద్దవాళ్ళు పిల్లలు. ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.